ఇంట్లోనే ఈజీగా పిల్లలకి నచ్చేలా Kurkure చేస్తే ఎలా ఉంటుందంటారు? నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఏం లేదు, ముందుగా ఒక ప్యాన్ అయితే తీసుకుని అందులో ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోండి. అందులోనే ఉప్పు, వాము, మిరియాల పొడి, మీకు కావాలంటే కారం కూడా వేసుకోవచ్చు. నేనైతే నువ్వుపప్పు వేసుకున్నాను, కమ్మగా ఉంటాయని. అంతే, అవి మరుగుతుండగా ఒక గ్లాస్ వరిపిండి అయితే వేసుకుని కలిపేసుకోండి. మీకు ఇదే సరిపోతుంది. సరిపోలేదు ముద్ద రావడానికి అంటే చల్లారేక ఒక గిన్నెలోకి తీసుకుని ఒక్క చుక్క వాటర్, ఒక గుప్పుడు వాటర్ అయితే వేసుకుని ఒక ముద్ద కింద చేసుకుని పక్కన పెట్టుకోండి. అదే అందులోంచి చిన్న చిన్న ముద్దలు తీసుకుని నేను చేస్తున్న విధంగా పొడుగ్గా అయితే చేసుకుని అవి చిన్న చిన్న బాల్స్లో అయితే చేసుకోవాలి. నేనైతే చాక్తో తీసాను, మీరు మామూలుగా చేత్తో కూడా బాల్స్ తీసుకోవచ్చు, ఏదో సరదాగా తీసాను అంతే. అయితే ఈ చిన్న చిన్న బాల్స్ని అయితే వేలుతో రుద్దాలండి, అరచేతితో కాదు. వేలుతో రుద్దితే సన్నంగా లావుగా సన్నగా లావుగా Kurkure షేప్ అయితే వస్తుంది. అలా చేసుకున్నాక ఈ లోపల ఒక పాన్లో ముగుట్లయితే నూనె వేసుకుని వెడల్పు ముగుడు పెట్టుకోండి. అప్పుడైతే ఒకటి Kurkure అన్నీ అంటుకోవు. ఒకటి ఒకటి వేసుకుని అన్నీ క్రిస్పీగా వేయించుకోండి అంతే. మీరు కారం వేసుకుంటే ఇంకా కలర్ వస్తుంది. మా ఇంట్లో అయితే చిన్నవాళ్ళకన్నా బాగా పెద్దవాళ్ళకి నచ్చాయి, అంటే మా వారికి బాగా నచ్చాయి. అనన్య కన్నా మా వారే బాగా తిన్నారు. నచ్చితే ఒక లైక్ చేయండి. ఉంటాను, బాయ్.